ఏంట మీరేం చేస్తారు ఆటోమా నమస్కారమ్మా రండి నమస్కారం చాలా సంతోషం సార్ ఇప్పుడు ఏంటి ఎట్లా అయింది అవును సార్ నాకు కిడ్నీ ముందు ఆపరేషన్ అయింది సార్ ఆపరేషన్ తర్వాత

ఎంపిటీసీ సేసే ఉన్నప్పుడు చేశారా నువ్వు ఎట్లా ఆవిడ చూసుకో మళ్ళీ నువ్వు పోయేసి ఎట్లా సార్ స్కూల్ పిల్లకాయలున్నారు తోలుకుంటాను మళ్ళా ఎనిమిది ఇంటికి వస్తాను ట్రిప్ చేసి పెడతాను మళ్ళీ పది తర్వాత ఒక క్యాండి అంగడికి పోయా ఒక ఆమె నల్ల వాడిగా ఉంది ఇచ్చేసి మళ్ళా తోలుకొని మళ్ళా దొండి వరకు ఉంటాను పన్నెండు ఇంటికి పోయి భోజనాలు చేసుకుంటాను ఇట్లా ఉంటాం మళ్ళీ ఎంత వస్తుంది ఆదాయం నెలకు స్కూల్ పిల్లకాయలే సార్ స్కూల్ పిల్లకాయలతో ఒక ఆరు వేలు వస్తుంది సార్ ఆరు వేలు వస్తుంది ఆరు వేల రూపాయలతో ఈ పదహైదు వేలతో ఏం చేస్తుంది నీ పేరు అందుకని మీ చూడడానికి నేను కూడా మొట్టమొదటిసారిగా మనం పదహైదు వేలు ఇచ్చాం ఎందుకంటే మీ ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు ఇబ్బందుల్లో ఉంటారు దేవుడు మిమ్మల్ని చిన్న చూపు చూశాడు కనీసం నేనో న్యాయం చేయాలని సరిపోతుంది కొంచెం జాగ్రత్త చూసుకోండి నువ్వు బాగా చూసుకోవండి కురుస్తా ఉందమ్మా ఇప్పుడు ఈ ఇల్లు ఒకటి రిపేర్ చేపించేసేయండి పాత దాంట్లో ఇవ్వాలి ఆవిడికి వాళ్ళకు అప్పుడు యాభై వేలు ఇచ్చారని ఇప్పుడు నీట్గా రిపేర్ చేయించి ఎంత అయితే అంత ఇచ్చేశాను ఇమ్మీడియట్గా థ్యాంక్ యూ అమ్మా ఓకే అమ్మా గుడ్ కలెక్టర్ మనకి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించేసి అది ఇప్పించేసి ఇల్లు రిపేర్ చేయి రెండో మంచిదేమన్నా ఎలక్ట్రికల్ ఆటో ఇస్తారు ఇల్లు కూడా రిపేర్ చేయిస్తారు అవన్నీ జాగ్రత్త చూసుకోండి ఓకే అమ్మా థర్ ఎంత మందికి ఇచ్చావమ్మా ఇప్పటికీ はい。Sir, I Música